మదనపల్లెలో నేచర్ వ్యాలీలో ప్రీమియం విల్లా ప్లాట్ ఓనర్ కావడానికి కింది నెంబర్లను సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీ మదనపల్లి మండలం కొత్తపల్లి గ్రామ పంచాయతీలో కొత్తపల్లి కస్బాలో ఇక్కడ వచ్చిందను దుర్గమ్మ తల్లి పూజా కార్యక్రమం వచ్చి చేశారు.
సెల్లులు దూరం కొంచెం. ఏ లైట్ వచ్చిందిలే, గ్యాప్ తీసుకో.
ఇక్కడ వచ్చిందను ఇక్కడ మా వైఎస్ఆర్సీపీ నాయకులు మహేష్ బాబు గారు ఆయన ఆధ్వర్యంలో కనీసం ఒక 11 సంవత్సరాల నుండి కూడా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది.
ఏ రాదు రాదు నాయన. మైకా
చాలా బ్రహ్మాండంగా, అట్టహాసంగా, చాలా గ్రాండ్ గా వచ్చినారు. ఈ ఊరి ప్రజలు కానీ చుట్టుపక్కల పంచాయతీలో ఉండే వాళ్ళు ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది.
ప్రోగ్రాంలో ఉన్నా సాధు.
ఇట్లా దానికి మమ్మల్ని పిలిచి ఇక్కడ పిలిచిన దానికి కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాము.
చేస్తా చేస్తా చేస్తా.
ఇక్కడ చుట్టుపక్కల ఉండే గ్రామాల నుండి ప్రతి ఒక్కరూ ప్రజలు ఇక్కడికి వచ్చేసి మాకు వచ్చిందను ఈ దుర్గమ్మ తల్లి దగ్గర పూజ చేసి ప్రతి ఒక్కరూ నవరాత్రులు కూడా ఇక్కడ పూజలు చేశారు.
పట్టు పట్టు పట్టు. బ్యాగ్ ఇది కెమెరా నీ దగ్గర పెట్టుకుంటుందా? ఇదే నువ్వు అడిగినావేమో అనుకుంటే.
ఈ రోజు కూడా పూజలు చేసి ప్రతి ఒక్కరూ వచ్చిందిన రైతులు సుభిక్షంగా ఉండాలా, టయానికి వానలు పడాలా, ప్రజల జీవితాల్లో వ్యాపారాలు బాగా జరగాల, ప్రజల జీవితాలు సుఖశాంతులుగా ఉండాలా, అదే విధంగా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలా అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకోవడం జరిగింది.
సుమన్ కొద్దా? ఓ అమేజింగ్.
ఇక్కడ వచ్చిందను 11 సంవత్సరాల నుండి ఇక్కడ వచ్చి ఏది కోరుకున్నా జరుగుతుందని చెప్పి ఇక్కడ ఉండే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇది ఎక్కువ ప్రాముఖ్యత ఉంది.
మాట్లాడు.
అందువల్ల చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చింది చాలా మంది ఇక్కడికి వచ్చినారు. ఇక్కడ అన్ని కోరుకోవడం జరిగింది. మేము కూడా మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం బాగుండాలా, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం బాగుండాలా, అదేవిధంగా ఇక్కడ ఉండే వైఎస్ఆర్ శ్రేణులు కానీ, వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు వారి కుటుంబంతో బాగుండాలా. ఇక్కడ మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా ఇక్కడ కోరడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రతి సంవత్సరం ఇది 11 సంవత్సరం చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా చేస్తారు. ఇంకా దీన్ని బట్టి చూస్తుంటే ప్రతి సంవత్సరం ఇక్కడ జనాలు పెరుగుతూ ఉన్నారు, వచ్చే జనాభా కూడా పెరుగుతూ ఉంది. ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది అందరికీ ఒక ఇది అభిప్రాయం ఉంది. కాబట్టి మేము కూడా నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాము. మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రావాలని చెప్పి కూడా కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఆయనకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా మేము వచ్చేసి ఇదే విధంగా పూజల్లో పాల్గొంటామని మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నవరాత్రుల సందర్భంగా కొత్తపల్లి పంచాయతీలో ఈ కొత్తపల్లి పంచాయతీ ప్రజల ఆధ్వర్యంలో జరుగుతున్న దుర్గమ్మ నవరాత్రుల సందర్భంగా మా వైఎస్ఆర్ పార్టీ నుంచి సమన్వయకర్త నిసార్ అహ్మద్ గారు విచ్చేయడము ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. ఈ పూజల్లో పాల్గొని ఈ పూజలు అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ పాల్గొనడము, ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కానీ ఇక్కడ ప్రజలతో మమేకమయ్యి అందరినీ సుఖ సంతోషాలు అడిగి తెలుసుకొని ప్రజలతో మమేకంగా మాట్లాడుతూ పలకరించడము ఈ మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మవారిని నేను ఇక్కడ 11 సంవత్సరాల నుంచి నిలబెట్టి పూజలు చేసి 9 రోజులు ప్రతిరోజు నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతిరోజు దసరా రోజు ఈ ఊరేగింపుల్లో పాల్గొని ప్రజలందరూ ఇక్కడ చాలా సంతోషంగా దుర్గమ్మ పూజల్లో పాల్గొంటారు. ఈ వర్షాలు ఈ దుర్గమ్మ తల్లిని ఫస్ట్ పెట్టినప్పటి నుంచి వర్షాలైతే సకాలంలో కురిసి ఈ కొత్తపల్లి ప్రజలు అందరూ చాలా సంతోషంగా ఈ పూజల్లో పాల్గొని సంతోషంగా ఇక్కడ అట్టహాసంగా పాల్గొని జయప్రదం చేయడము నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.